రానున్న 4 రోజుల పాటు నగరంలోని అన్ని మండలాల్లో ఉరుములతో కూడిన జల్లులు కురుస్తాయని భారత వాతావరణ శాఖ హైదరాబాద్ అంచనా వేసింది. వాతావరణ శాఖ చెప్తున్న వివరాల ప్రకారం జూన్ 8 వరకు చార్మినార్, ఖైరతాబాద్, కూకట్పల్లి, ఎల్బీ నగర్, సికింద్రాబాద్, శేర్లింగంపల్లిలో తేలికపాటి నుండి మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కురుస్తాయి. అదే సమయంలో ఈదురుగాలులు వీచే అవకాశం ఉంది. తెలంగాణలోని పలు జిల్లాల్లో ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన వర్షాలు పడే అవకాశం ఉందని ఐఎండీ తెలిపింది. ఆయా జిల్లాలకు ఎల్లో అలర్ట్ ప్రకటించింది. మంగళవారం తెలంగాణలోని ములుగు, మంచిర్యాల, పెద్దపల్లి, జగిత్యాల, నిజామాబాద్, హైదరాబాద్ సహా పలు జిల్లాల్లో వర్షపాతం నమోదైంది. రుతుపవనాల రాకకు ముందు కురిసిన వర్షాల కారణంగా రాష్ట్రంలో ఉష్ణోగ్రతలు పడిపోయాయి. మంగళవారం మహబూబ్ నగర్లో 33 డిగ్రీల సెల్సియస్ నమోదైంది. హైదరాబాద్, ఖైరతాబాద్లో 36.2 డిగ్రీల సెల్సియస్కు పడిపోయింది. గత కొద్ది రోజులుగా వేసవి తాపంతో సతమతమవుతున్న తెలంగాణ వాసులకు ఐఎండీ హైదరాబాద్ అంచనా వేసిన వర్షపాతం ఎంతవరకు ఉపశమనం కలిగిస్తుందో చూడాలి. ఇక ఇప్పటికే తెలంగాణలోకి నైరుతి రుతుపవనాలు ప్రవేశించాయి. అవి రాష్ట్రంలో చురుగ్గా కదులుతున్నాయి. సాధారణంగా జూన్ రెండో వారంలో తెలంగాణకు రుతుపవనాలు వస్తుంటాయి. కానీ ఈసారి చాలా ఎర్లీగానే వచ్చేశాయి. ఈ ఏడాది వారం రోజులు ముందే వచ్చాయి. ఈసారి సాధారణం కంటే అధిక వర్షపాతం నమోదయ్యే సూచనలున్నట్లు వాతావరణ శాఖ అధికారులు తెలిపారు.